వస్తాడు అప్పుడప్పుడు వస్తుండా ఎమ్మెల్యే వచ్చిపోతుండా?
ఇక వచ్చిపోడంటే మాది మెయిన్ రోడ్డు, రాజపేట రోడ్డు, వస్తూనే ఉంటాడు పోతూనే ఉంటాడు. ఇక మనం పెద్ద ఇంక అది చెయ్యం, మనం వ్యవసాయం చేసుకునేటోళ్ళం, బావి కాడికి గొడ్డు గోదా చూసుకునేటోళ్ళం. మనకు పెద్ద ఆయనతో పని ఏం కలగది, ఏం కాదు మనతోటి ఆయనకు అట్లా ఏం చెయ్యం.
ఇప్పుడు పదేళ్ళు kcrకి అవకాశం ఇచ్చారు కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి వీళ్ళకి అవకాశం ఇచ్చారు. మొన్న kcr వరంగల్ సభ పెట్టిండు కానీ ఒక పది లక్షల మందితోటి ఆ మీటింగ్ తోటి కొద్దిగా బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా జోష్ కనిపిస్తున్నారే, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఇక మేము ఒక నాలుగు ఐదు నాలుగు కిలోమీటర్లు అయితే మేము ఆడికి పోదుము. ఇక మాకు వశం కాలే. ఇక ఇక వశం కాక బస్సు మర్రాలంటేనే ఒక నలభై ఐదు నిమిషాలు పట్టింది బస్సు మర్రేతందుకే. ఇక ఈ అంతా దిగి మొత్తాన్ని దిగి ఒక దిక్కు అంతా చేతులు పెట్టి రెండు ఆటోలు అడ్డం పెడితే బస్సు మారితే మళ్ళీ తిరిగి మెయిన్ రోడ్ ఎక్కేటందుకు రెండు గంట మూడు గంటలు పట్టింది.
మీటింగ్ దాకా కూడా పోలే, దగ్గర దాకా అయితే పోలే.
ఇక పోలే, అంత దాకా పోయేందుకు ఛాన్స్ దొరకలే. ఇక మాకు జనం ఎక్కువ అయిపోయింది.
సరే వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు వినుంటారు కదా, అంటే కొద్దిగా నమ్మశక్యంగానే అనిపించింది ఆయన మాట్లాడే మాటలు.
విన్నాం, టీవీలో చూసినాం మళ్ళీ మాకు నచ్చింది.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాల్సిన అవసరం ఉందానే?
ఎవరు టీఆర్ఎస్ మళ్ళీ మాకు అదే రావాలి.
మళ్ళీ మళ్ళీ రావాలి.
ఇంతవరకు మా ఇప్పుడు వాళ్ళు రాసుకోపెట్టలో తప్పు అనుకున్నాం మేము, కానీ ఇంతవరకు లేదు. ఇప్పుడు నాకంటే చిన్నోళ్ళకి వస్తుంది పింఛన్, నాకు పింఛన్ లేదు, గించిన లేదు. మా అన్నకు లేదు, నాకంటే పెద్దోనికి కూడా లేదు.
ఎందుకు అప్లై చేసుకోలేదా? పింఛన్ అప్లై చేసుకోలేదా?
ఏది ఏది చేసినా కానీ ఇక అప్పుడు చదువుకొని శాస్త్రం, ఇక లెక్కలు ఎట్లా పడ్డాయో ఏది పడ్డాయో అంతే. దాన్ని సర్వే సరిగ్గా చేసేటోళ్ళు ఎవరు, అది చేసేటోళ్ళు ఎవరు. ఇంతవరకు పింఛన్ గించిన ఏది లేదు. కొత్త పింఛను పెడుతున్నా అనేది లేదు ఇప్పుడు ప్రభుత్వం. నేను సన్న బియ్యం ఇస్తున్నాను నిర్రవీగుడే, కానీ అంతకంటే మించి లేదు. ఆయన కూడా పెట్టి నేను ఇస్తున్నాడు, ఆయన నీళ్ళు దాచిపెట్టిండు, ఈయన పోస్తున్నాడు సోలలా, గంతే తేడా ఉంది. కానీ
మరి ఇప్పుడు ఈ మేడం ఏమైనా ఓడిపోయిన మేడం ఏమైనా పట్టించుకుంటుందా ఆమె?
ఆమె ఏం చేయలే, ఈయన ఏం చేస్తలేడు, ఇంకా ఆమె ఏం చేయలే, ఆమె కూడా ఏం చేసింది. ఆమె చేసకాడ చేసింది, ఏది పై రోగాలు చేసింది, ఇండ్లు కట్టించుడు, ఇప్పుడు మసాలా వాటికే కట్టించుడు, అవి ఇవి ఆమె చేసింది. కొన్ని ఏళ్ళు పదేళ్ళల్లో ఆమె కూడా కొన్ని చేసింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు గిది చేస్తున్నాం గిది అనేది, ఇప్పుడు ఆడోళ్ళ పేరంటే వాళ్ళు పార్టీలు ఉన్నోళ్ళే అన్నట్టుగా పంచాయత్ బోర్డు లీడర్ లీడర్ల పేర్ల పేరు చేసుకుండ్రి, వాళ్ళకే వచ్చేటట్టు అయిపోయి. నా అటువంటి నేను దేవస్థానం చేసుకుంటానికి నాకు తెలియదా, అది రాయపోతే ఆడ ఆమె పేరు చేయకపోతే ఇప్పుడు ఇరవై వేలు కావాలి ఆమె పేరు గుట్టలు చెయ్యనంటే ఏం చేస్తాను నేను? పరిస్థితి అటువంటిది ఉంది ప్రభుత్వం.